అందరికీ SAIRAM అండి. ఈరోజు మనం కార్తీకపురాణం 25వ అధ్యాయం ఆలకిద్దామండి. ఈ అధ్యాయంలో అంబరీషుడు ధర్మ సంకటమున జలపారణం చేయటం, దుర్వాస మహాముని శాపదానము, సుదర్శన ప్రయోగము గురించి తెలుసుకుందామండి. బ్రాహ్మణులు ఇలా చెప్తున్నారు: అంబరీష మహారాజా, నీకిప్పుడు రెండు ప్రక్కల నుంచి ఉరుత్రాడు బిగించినట్టయింది. ఇది నీ పూర్వపాతకం వలన సంభవించింది. ఈ విషయమందు మేము నిశ్చయించడానికి సమర్థులం కాము. పారణను ఆపితమా హరిభక్తికి లోపం కలుగుతుంది. పారణ చేయించితమా దుర్వాస మహాముని శాపమిస్తాడు. కనుక ఎట్లయినాను కీడు రాక తప్పదు. అందుకని ఆలోచించి నీవే నిశ్చయించుకో అని చెప్పారు. బ్రాహ్మణులు ఇట్లు చెప్పిన మాటలను విని రాజు వారితో తన నిశ్చయమును ఇట్లని చెప్పెను. ఓ బ్రాహ్మణులారా, హరిభక్తిని విడిచిట్టు కంటే బ్రాహ్మణ శాపం కొంచెం మంచిది. నేనిప్పుడు కొంచెం జలం చేత పారణ చేస్తాను. ఈ జలపానము భక్షణమగుతుంది. అది భక్షణమగునని పెద్దలు చెప్పి ఉన్నారు. అందుకు శృత్యర్థ బోధక ప్రమాణం కూడా ఉంది. కర్తుం సాధ్యం యదానాళం ద్వాదశ్యద్భిస్తు పారయేత్ కృతాభ ప్రాసనాత్ పశ్చాద్భుంజీత్యే త్యపరే చిగురితి. కాబట్టి జలపారణం చేత ద్వాదశ్యతిక్రమణ దోషము రాదు, బ్రాహ్మణ తిరస్కారమును ఉండదు. ఇట్లు చేసిన ఎడల దుర్వాసుడు శపించడు, నా జన్మాంతర పాతకము నశించును. అంబరీష మహారాజులా నిశ్చయించుకుని జలం చేత పారణ చేసెను. అంతలో దుర్వాస మహర్షి వచ్చి అతి కోపంతో నేత్రములతో దహించువాడు వలె అంబరీష మహారాజును చూచి చెవులకు వినసఖ్యము కాని కఠినమైన వాక్యములను ఈ విధముగా పలికెను. ఓ రాజా, అతిథిగా వచ్చిన నన్ను విడిచి శాస్త్ర మర్యాదను వదిలి ధర్మభంగ కారణి అయిన దుర్బుద్ధితో నీవు ద్వాదశి పారణ చేసితివి. స్నానమాచరించక భుజించువాడు, ఇతరులకు పెట్టక తాను ఒక్కడే భుజించినవాడు, అతిథిని రమ్మని పిలిచి తాను ముందు భుజించినవాడు అందరికంటే అధముడు. వాడు అశుద్ధములో ఉండు పురుగువలే మలాసేగును. ఆత్మార్థము వంట చేసుకొన్నవాడు పాపమును భుజించును. అతిథి కొరకై వండించి తానే భుజించినవాడు పాపముల పరంపరను భుజించుచున్నవాడగును. అగ్ని పక్వమైనది కాని పక్వము కానిది కాని ఆకు కాని పుష్పము కాని ఫలము కాని పాలు గాని అన్నమునకు బదులుగా ఏది భుజించబడునో అది అన్నమే యగును. నీవు అంగీకృతుడనైన అతిథిని నన్ను వదిలి దూషిత బుద్ధి గలవాడవై అన్న ప్రతినిధియగు జలమును త్రాగితివి. బ్రాహ్మణ తిరస్కారివైన నీ వెట్లు హరిభక్తుడవగుదువు. ఓరి మంధుడా, ఎప్పుడైనను బ్రాహ్మణులను తిరస్కారము చేయవచ్చునా? నీకు హరిదేవుడెట్లగును? అతని యందు నీ భక్తి ఎట్టిది? బ్రాహ్మణ విషయమందును హరి విషయమందును నీకంటే పాపాత్ముడు లేడు. నీవు బ్రాహ్మణుడైన నన్ను వదిలి భుజించితివిగాన బ్రాహ్మణ తిరస్కారివైతివి.
బ్రాహ్మణ తిరస్కారముతోనే బ్రాహ్మణ ప్రియుడైన హరిని కూడా తిరస్కరించిన వాడవైతివి. రాజా, ఇప్పుడు నన్ను తిరస్కరించుట మదము చేత నీవు నీ పురోహితుని తిరస్కరించినట్లు తిరస్కరించితివి. ఓరి, నీవు ధర్మాత్ముడనని పేరు పెట్టుకుని ధర్మ మార్గములను నశింపజేయుచున్నావు. ఓరి పాపాత్మ, ఈ భూమియందు పుణ్యాత్ముల పాలట నీవెందుకు ప్రాప్తమైతివి? అనగా నీవు రాజువు గనుక పుణ్యాత్ములు నిన్ను ఆశ్రయించవత్తురు. నీవు దుర్మార్గుడవు కనుక వారిని బాధించదువు. కాబట్టి నీవు ధర్మకంటకుడవగుదువు. దుర్వాసుడిట్లు పలుకుగా విని అంబరీషుడు భయంతో నమస్కరించి ఇట్లని ప్రార్థించెను. అయ్యా, నేను పాపుడను, పాపకర్ముడను, పాప మానసుడను, నిన్ను శరణు వేడుదను, నన్ను రక్షించమని కోరెను. నేను ధర్మ మార్గమును తెలియక పాపమను బురదయందు పడి దుఃఖించుచున్నాను. నిన్ను శరణు వేడుచున్నాను, నన్ను రక్షింపుము. నేను క్షత్రియుడను, పాపములను చేసి తిని, నీవు బ్రాహ్మడవు, శాంతిరూపుడవు కనుక నన్ను ఎల్లప్పుడూ తప్పక రక్షింపుము. బ్రాహ్మణులు క్షమాయుక్తులై ఇందురు. మీ వంటి మహాబుద్ధిమంతులు దయావంతులై మా వంటి పాప సముద్రమగ్నులను ఉద్ధరింపవలేను. ఇట్లు పాదముల మీద పడి ప్రార్థించుచున్న రాజును కఠినుడై దుర్వాస మహాముని తన ఎడమకాలితో తన్ని దూరముగా పోయి నిలిచి మిక్కిలి కోపంతో శాపమిచ్చుటకు ప్రయత్నించి ఇట్లనియ, రాజా, నేను దయగలవాడను కాను, నాకు శాంతి లేదు. ఓర్పు లేని వారికి ఆలయమైతిని కనుక దుర్వాసుడు శాంతి లేనివాడని తెలుసుకునుము. ఇతర మునీశ్వరులందరూ కోపితులై తిరిగి ప్రార్థించిన ఎడల శాంతులగుదురు గాని నేను కోపితుడనైతినేని కోపమును తెప్పించిన వానికి కఠినమైన శాపమివ్వక శాంతించువాడను గాను. ఇట్లని పలికి అంబరీషునుద్దేశించి శాపమిచ్చెను. మత్స్యము, కూర్మము, వరాహము, వామనుడు, వికృతముఖుడు, బ్రాహ్మణుడై క్రూరుడు, క్షత్రుడై జ్ఞానశూన్యుడు, క్షత్రియుడై రాజ్యాధికారిగానివాడు, దురాచారుడు, పాషండ మార్గవేదియు, బ్రాహ్మణుడై రాజ్యాధికారి గానివాడు, దయాశూన్యుడే బ్రాహ్మణులను హింసించువాడు. నేను శాస్త్రార్థవేదిని గనుక విచారించి జలముతో ప్రారణ బ్రాహ్మణుని కంటే ముందు చేసి తినను గర్వంతోనున్న నీకు ఈ 10 జన్మలు వచ్చును. అనగా పదింటి ఎందును గర్వమును పొందదగినది ఒక్కటియూ లేదు. కనుక గర్వించిన వానికి గర్వభంగకరములైన జన్మలను ఇచ్చి తిననెను. ఇలా 10 శాపములను ఇచ్చినా గాని శాంతింపక నన్ను అవమానపరిచిన వానికి ఇంకా శాపమివ్వాలని తలచి దుర్వాస మహాముని నోరు తెరుచునంతలో అంబరీషుని హృదయమందున్న బ్రహ్మవేద్యుడు, భక్తిప్రియుడును, శరణాగత వత్సలుడు హరి తన భక్తుని కాపాడు తలంపుతో బ్రాహ్మణుని మాటను సత్యముగా చేయవలనను తలంపుతోనూ దుర్వాసుడు ఇచ్చిన 10 శాపములను తాను గ్రహించి తిరిగి శాపమిచ్చుటకు ప్రయత్నించిన బ్రాహ్మణుని అక్రమమునకు తగిన శిక్ష విధించవలెనని తలచి తన చక్రమును పంపెను. ఆ చక్రము కోటి సూర్యకాంతితో ప్రకాశించు జ్వాలలు మండుచుండగా నోరు తెరుచుకుని పైకి వచ్చెను. దానిని చూచి ఆ దూర్వాస మహాముని భయము పొంది ప్రాణములను కాపాడుకుని తలంపుతో పరిగెత్తెను.
సుదర్శన చక్రము మండుచున్న జ్వాలలతో ముని వెంటబడెను. ముని ఆత్మరక్షణమునకై భూమిని అంతయు తిరిగెను. దుర్వాసుడు చక్రం చేత భూచక్రమంతయు తిరిగింపబడెను గాని చక్రభయము చేత ఎవడును మునిని రక్షించువాడు లేకపోయెను. ఇంద్రాది దిక్పాలకులను, వశిష్ఠాది మునీశ్వరులు, బ్రహ్మాది దేవతలను దుర్వాసుని రక్షింపలేకపోయిరి. ఇట్లు తపస్సు చేసుకుని మునీశ్వరుని అతి కోపము చేత బుద్ధి చెడి హరిభక్తునకు అవమానములు చేయుట చేత దుర్వాసునకు ప్రాణ సంకటము తటస్థించెను. ఇది కార్తీక పురాణము 25వ అధ్యాయం సమాప్తము. SAIRAM.